Welcome to M G nine news. అక్రమంగా పట్టుబడిన మద్యంను కోసిగిలో ధ్వంసం చేసిన పోలీసులు. కర్ణాటక బార్డర్ సమీపంలో గల మంత్రాలయం ఏరియా కోసిగి, కౌతాళం మండలాలలో ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా విక్రయించే మద్యాన్ని మరియు కర్ణాటక రాష్ట్రం నుంచి అక్రమంగా మద్యం తరలిస్తున్న వారిని పట్టుకొని కేసులు నమోదు చేసిన పోలీసులు తమ దాడులలో పెట్టుబడి సీజైన మద్యాన్ని ఈరోజు కోసిగిలోని మార్కెట్ యార్డ్ నందు ట్రాక్టర్లతో తొక్కించి ధ్వంసం చేశారు. వివరాల్లోకి వెళ్తే, కర్నూలు జిల్లా Deputy Commissioner of Prohibition and Excise Sridevi ఆదేశాల మేరకు Assistant Prohibition and Excise Superintendent Ramakrishna Reddy ఆధ్వర్యంలో కోసిగి police station, Kauthalam police station మరియు కోసిగి ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో పట్టుబడిన పన్నెండు లక్షల ఇరవై ఏడు వేల రూపాయల విలువ చేసే రెండు వేల నాలుగు వందల నలభై రెండు లీటర్ల మద్యాన్ని ధ్వంసం చేయడం జరిగిందని, ఇందులో కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్లు మరియు ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా విక్రయించే ఆంధ్ర మద్యం కూడా ధ్వంసం చేయడం జరిగిందని తెలిపారు. Assistant Prohibition and Superintendent Ramakrishna Reddy తెలిపారు. ఈ కార్యక్రమంలో కోసిగి excise inspector Bhargav Reddy, excise sub inspector Karthik Sagar, Kosigi S I Chandramohan మరియు కౌతాలం ఎస్ఐ తమ సిబ్బందితో పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
Rajshri Prohibition and Excise Deputy Commissioner గారి ఆదేశాల మేరకు వివిధ నేరాల్లో పట్టుబడిన మద్యాన్ని ఈరోజు నాశనం చేయడం జరిగింది. ఇవి వచ్చేసి Kosigi excise station, Kosigi police station, Kauthalam police station, ఈ మూడు స్టేషన్లకు సంబంధించిన నిషేధిత మద్యాన్ని ఇక్కడ నాశనం చేయడం జరిగింది. ఇవి ఎన్ని ఉన్నాయంటే మొత్తం మూడు స్టేషన్లకు కలిపి నూట ఐదు కేసులు. నూట ఐదు కేసులు అంటే రెండు వేల నాలుగు వందల నలభై రెండు లీటర్ల మద్యం ఇది. దీని విలువ సుమారు పన్నెండు లక్షల పైచిలుకుంది. పన్నెండు లక్షల ఇరవై ఏడు వేల రూపాయలు విలువ చేసే మద్యాన్ని ఈరోజు ఇక్కడ ధ్వంసం చేయడము జరిగిందనమాట. కొన్ని టెట్రా ప్యా- ఎక్కువ భాగము తొంభై తొమ్మిది శాతం టెట్రా ప్యాకెట్లు ఉన్నాయి. కొన్ని మామూలు పెట్ బాటిల్స్ ఉన్నాయి, ఆంధ్ర బాటిల్స్. అవి వాటిని కూడా మూ- మూతలు కూడా తీసి కింద ఒలకపోయడం జరిగిందనమాట. ఎందుకంటే ఈ కర్ణాటక మద్యము వల్ల మన ఈ ప్రాంతంలో కర్ణాటక మద్యము ఎక్కువగా దొరికింది, గతంలో దొరికింది, ప్రస్తుతం కూడా కర్ణాటక మద్యము ఎక్కువగా ఉంది ఇటు ఇటు పక్క. అందుకని దానికి సంబంధించి ఆ, విస్తృతంగా దాడులు నిర్వహించి ఈ ఇంత భారీ ఎత్తున మద్యాన్ని సీజ్ చేయడం జరిగిందన్నమాట. ఆ మద్యాన్ని రాజశ్రీ డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నాశనం చేయడం జరిగింది. ఓకే.